రైతులకు అన్నదాత సుఖీభవ ఇప్పటి వరకు అందలేదని, గత ప్రభుత్వం రైతు భరోసా పథకంతో రైతులు ఖాతాలో వేశారని, నూతన ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు గడిచినా అన్నదాత సుఖీభవ అందించలేదని, ఈ పథకం ద్వారా రైతు ఖాతాలో డబ్బులు పడితే వ్యవసాయానికి ఉపయోగించేవారని రైతు సంక్షేమ సంఘం అధ్యక్షులు వేమిరెడ్డి లక్ష్మీనాయుడు బొబ్బిలి తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసనలు తెలిపారు. అనంతరం ఆర్డీఓ సాయిశ్రీ తహసీల్దార్కి వినతి పత్రం ఇచ్చారు.
రైతుకు రైతు భరోసా, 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 రైతుకు రైతు భరోసా. గత ప్రభుత్వం రైతు భరోసా మే ఎండింగ్ లేదా జూన్ ఫస్ట్ వీక్లో కంపల్సరీగా డబ్బులు రైతు ఖాతాలో వేశారు. అయితే ఈ ప్రభుత్వం వచ్చి సుమారు వంద రోజులు దాటింది. వంద రోజులు దాటినా వంద పైసలు ఏ రైతు ఖాతాలో వేయలేదు. దాంతో రైతులు వ్యవసాయం చేయలేక నానా తిప్పలు పడతాడు. అయితే ఆనాడు జూన్ ఫస్ట్ వీక్లో ఇస్తే ఎరువు విత్తనాలు కొనుక్కుంటాడు, ఎరువులు కొనుక్కుంటాడు, దమ్ము పట్టించుకుంటాడు, అప్పుడు గెట్టలేదు. ఇప్పుడు ఎరువుల టైము, ఆ తర్వాత పురుగు మందుల టైము, ఆ తర్వాత గాబుల టైము, ఈ టైం కూడా ఇవ్వకపోతే మరి ఎప్పుడు ఇస్తారు ఈ ప్రభుత్వం? వాతలు ఇస్తారా? కాబట్టి తక్షణం రైతు నిధులు విడుదల చేయాలని నేను డిమాండ్ చేస్తాను. ఒక్కో విషయం చెప్తాను, ఇదే కాకుండా అనేక వాగ్దానాలు చేస్తుంది ఈ ప్రభుత్వం. ఇంతవరకు ఏ వాగ్దానం అమలు చేయని ఈ ప్రభుత్వం తక్షణం అన్ని సూపర్ సిక్స్ అన్నారు, ఆ సూపర్ సిక్స్ అమలు చేయమని నేను డిమాండ్ చేస్తాను.
Global View C B S E New Generation School. C B S E క్రిషాలిసే కరిక్యులంలో LKG నుండి ఫోనెటిక్స్ డిజిటల్ క్లాసులు నిర్వహించబడును. వెల్ ఎక్విప్డ్ కంప్యూటర్ ల్యాబ్ మరియు లైబ్రరీ. ఐఐటి, నీట్, సివిల్స్ వంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పై ప్రత్యేక శ్రద్ధ. మూడు ఎకరాల సువిశాల ప్రాంగణంలో pollution free campus, indoor, outdoor game, skating, karate, yoga, drawing నేర్పించబడును. నవోదయ సైనిక్ స్కూల్స్ కు లాంగ్ టర్మ్ శిక్షణ ఇవ్వబడును. ప్లే అండ్ యాక్టివ్ మెథడ్స్ ద్వారా విద్యను అందించుచున్నాము. బస్సు సౌకర్యం కలదు. బాల బాలికలకు వేర్వేరు హాస్టల్ వసతి. Free health and eye checkup. Nursery నుండి టెన్త్ క్లాసులకు అడ్మిషన్లు జరుగుతున్నవి. వివరాలకు సంప్రదించండి Global View C B S E School, Bobbili smart city township ఎదురుగా, Ramabhadrapuram, Bobbili. Phone eight three six seven four five four five four six మరియు seven double nine seven double nine one two three four.